Hi friends, hi friends, ఇదిగో షార్ట్ నోజ్ పెట్టలు, 3 పెట్టలు నేను సేల్స్కి పెడుతున్నాను ఇప్పుడు. ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను, ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీదే. చూడండి, 3 షాట్ నోజ్ పెట్టలు, మంచి మంచి పెట్టలు. అన్నీ ఒకసారి ఎగ్స్ పెట్టుకునేటివే. ఈ సెకండ్ టైం ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉన్నాయి. చూడండి, మంచి క్వాలిటీలో ఉన్నాయి పెట్టలు. చూడండి,
సార్, అమ్మాయి వాళ్ళ పాప ఆటలాడుకుంటే ఎగురులాడుతుంది సార్.
అదొకటి, ఇదో ఇదొకటి. చూడండి, 2 పెట్టలు ఇవి. ఇంకొకటి వైట్ కలర్ ఒకటి ఉంది, ఒకటి రెడ్, ఒకటి బ్లాక్, ఒకటి వైట్. మంచి కలర్స్. ఇదో ఫ్రెండ్స్, ఈ పెట్ట మూడోది. మూడో పెట్ట కూడా మంచి సైజు. ఇది కూడా వన్ టైం ఎగ్స్ పెట్టే ఉంది. ఇది అయిపోయింది. ఇది పొదుగు కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మళ్ళీ గుడ్లు పెట్టడానికి రెడీగా ఉంది. చూడండి, ఇవి 3 పెట్టలు. ఓకేనా? ఈ 3 పెట్టలు, ఈ 3 పెట్టలు వచ్చేసి నేను 9000కి ఇస్తాను. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను, ట్రాన్స్పోర్ట్ ఖర్చు మాత్రం మీదే. ఓకే ఫ్రెండ్స్, 3 కలిపి తీసుకుంటే 9000కి ఇస్తాను. విడివిడిగైనా ఇస్తాను, ఎట్లయినా ఒకటే. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సి ఉంటే నేను నంబర్ పెడతాను, ఆ నంబర్కి కాల్ చేయండి. Okay friends, right.